MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. టీపీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ను నియమించడం పట్ల గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడితే పదవులు దక్కుతాయని చెప్పడానికి మహేష్ నియామకమే చక్కటి ఉదాహరణ అంటూ కాంగ్రెస్ అధిష్టానికి ధన్యవాదాలు తెలుపుతూ కాంగ్రెస్ శ్రేణులు స్వీట్లు పంచుకున్నారు. అలాగే ఏఐసీసీ తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర పీసీసీగా మహేష్ కుమార్ గౌడ్ని నియమించడంతో ఆయన సొంత జిల్లా నిజామాబాద్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.